అయినటువంటి బత్తిన రమణారెడ్డి గారు ఒక విషయం చెప్పని ఇప్పుడే పంపించాడు. వాళ్ళ దేవాలయంలో రేపు మంగళవారం నాడు, రాబోయేటువంటి మంగళవారం నాడు ఏకాదశి సందర్భంగా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని సామూహికంగా నిర్వహించబోతున్నారంట. దాంట్లో పాలు దలుచుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే ముందుగా రేపటి నుంచి నాలుగు రోజుల పాటు ఆయన ఆది సోమ మంగళవారం నాడు కూడా అక్కడ ఆలయంలో ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా రమణారెడ్డి గారు ఉంటారు. ఆయన దగ్గరికి వెళ్ళి మీ నమో మీ పేరు ముందుగా నమోదు చేసుకోండి. దానికి మూడు వందల పదహారు రూపాయలు టికెట్ నిర్ణయించారు. అన్ని వస్తువులన్నీ వాళ్ళే ఇస్తారు, మనం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మనము కొబ్బరికాయ అవన్నీ కూడా మొత్తం టెంకాయ కానీ దానికి సంబంధించిన వస్తువులన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రసాదాలు, భోజనాలు అన్నీ కూడా అన్ని దాంట్లోనే. అంటే నామమాత్ర రుసుము అంతది. మనకి మామూలుగా అన్ని లెక్కేసుకున్నా కూడా ఏడు వందల రూపాయల దాకా అవుతుంది అది. కాకపోతే ఏంటంటే ఊరికి కానీ పెడితే మరి దానికి అసలు ఇది ఉండదని ఒక చిన్న నామమాత్రపు ఖర్చు పెట్టారు మూడు వందల పదహారు రూపాయలని. అలా ఎవరైనా సత్యనారాయణ వ్రతం ఇంట్లో ఖర్చు పెట్టుకొని ఇంట్లో చేయాలంటే ఇంచుమించుగా చిన్న సింపుల్గా చేసినా కూడా పదివేల రూపాయలు ఈజీగా అవుతుంది. కాబట్టి అటువంటి చేసుకోలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే రేపు మంగళవారం నాడు సాయిబాబా దేవాలయం జరిగేటువంటి సామూహిక సత్యవ్రతంలో పాల్గొని మీరు చక్కగా సత్యవ్రతాన్ని ఆచరింపజేసుకోవచ్చు. దానికి కేవలం మూడు వందల పదహారు రూపాయలు కడితే సరిపోతుంది. మీరు కూడా ఏమి వస్తువులు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఏదో ఉద్ధరణని, పంచపాత్ర హారత పల్లెమని, ఏదో వాడుకునేటువంటి వాటర్, ఇటువంటి ఏదో చిన్న చిన్న వస్తువులు ఉంటాయి, అవి మరచాన్ని చెప్తారు. మిగతావన్నీ కూడా పూజ సామాన్లన్నీ కూడా ప్రసాదాలతో పాటు దేవాలయం వల్లే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, చేయదలుచుకున్న వాళ్ళు రేపటి నుంచి ఆయన అక్కడే దేవాలయంలో ఉంటాడు. ఒకవేళ ఆయన అందుబాటులో లేకపోతే తర్వాత జెమ్ స్కూల్ మీకు తెలుసు కదా, సినిమా హాల్ దగ్గర ఉంది జెమ్ స్కూల్, ఆ మునేందర్ రెడ్డి దగ్గర అయినా సరే మీ పేర్లని నమోదు చేసుకొని తగిన రసీదు కూడా మీరు పొందవచ్చు. మంగళవారం నాడు ఏకాదశి సందర్భంగా సామూహిక సత్యనారాయణ వ్రతం మన సాయిబాబా దేవాలయం జరుగుతుంది. ఇది ఆయన రమణారెడ్డి గారు తెలియజేయమన్నారు కాబట్టి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. కాబట్టి మీకు ఎవరైనా అవకాశం ఉన్న వాళ్ళు చక్కగా పాల్గొనండి, మంచి అవకాశం ఇది. ఏకాదశి రోజు వ్రతం చేసుకోవడం అనేది చాలా విశేషమైన, అందులో మూడు వందల రూపాయల్లో వ్రతం చేసుకోవడం అనేది చాలా సంతోషమైనటువంటి విషయము. అందులో సామూహికంగా అందరూ కలిసి చేసుకోవడం ఇంకా బాగుంటుంది. ఇంటి ఇంటి మన ఇంట్లో చేసుకోవడం కంటే కూడా అందరూ కలిసి కూర్చొని సామూహిక వ్రతం చేసుకోవడం అనేది చాలా అద్భుతంగా బాగుంటుంది. కాబట్టి ఎవరైనా అందరూ కూడా దీంట్లో పాల్గొంటారు పాల్గొనవలసిందిగా మా తరపున కూడా తెలియజేయటం.